హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Naresh. Welcome to AstroWays triple nine. ఈరోజు మనము ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా ప్రస్తుతం స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి. ప్రతి ఒక్కరి పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి ఎంతో సంతోషంగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఎడ్యుకేషన్లో మంచి ఉన్నతి సాధించాలనేటువంటి భావన ప్రతి తల్లిదండ్రులకు ఉంటుంది. అలాగే పిల్లలకు కూడా క్లాస్లో ఫస్ట్ రావాలి, మంచి మార్కులు సాధించాలనేటువంటి భావన. ఇలా ఎడ్యుకేషన్లో ఉన్నత స్థాయికి ఎదగడానికి ఎన్నో ప్రయత్నాలు ప్రతి ఒక్కరు చేస్తూ ఉంటారు. తమ యొక్క పిల్లల కోసం ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటారని చెప్పి అనుకోవాలి. అయితే అందరి పిల్లలు ఒకేలాగా ఉండకుండా కొంతమంది పిల్లల్లో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, సరి అయినటువంటి గ్రహణ శక్తి లేకపోవడం, పాఠాలని సరిగా గ్రహించలేకపోవడం, సరి అయిన విధానంలో వాటిని అర్థం చేసుకోలేకపోవడం అనేది గమనిస్తూ ఉంటాం. అలాగే ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మిగతా వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు మంచి ప్రోత్సాహాన్ని అందిస్తారని ఆశిస్తూ మీ యొక్క నరేష్. ఇకపోతే మన యొక్క సబ్జెక్ట్ గురించి మాట్లాడుకుందాం. సో స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లల్లో ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, వారికి విద్య ఎందుకు అందట్లేదు, సరి అయిన విధంగా ఎందుకు చదవలేకపోతున్నారు, గ్రహణ శక్తి ఎందుకు లేదు అనే విషయాలను మనం ఈరోజు మాట్లాడుకుందాం. ముఖ్యంగా విద్య అనేది మనం చూస్తే కనుక స్కూల్ లెవెల్లో కనుక చూస్తే ప్రాథమిక విద్య ప్రాథమిక విద్య ఏదైతే ఉందో ద్వితీయ భావం అని మనము ఇక్కడ చెప్పుకుంటాం. ద్వితీయ భావం ఎవరికైతే బలంగా ఉంటుందో చక్కటి విద్యను వాళ్ళు అభ్యసించగలుగుతారు ప్రాథమికంగా. అయితే ఈ ద్వితీయ భావం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం అని మనం మాట్లాడుకున్నాం. కాబట్టి ఈ ద్వితీయ భావంలో శుభగ్రహాలు ఉన్నప్పుడు ఆ ఆ పిల్లలకి తప్పకుండా చక్కటి విద్య అనేది లభిస్తూ ఉంటుంది, చక్కటి గ్రహణ శక్తి అనేది వీరికి ఉంటుందని చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ ద్వితీయ ద్వితీయ భావంలో ఏదైనా క్రూరగ్రహం, ముఖ్యంగా rahu rahu లాంటి క్రూరగ్రహం ఇక్కడ ద్వితీయ భావంలో ఉన్నప్పుడు ఆ విద్య అతడికి సరిగా లభించకపోవచ్చు. సరి అయిన విధంగా అతడు సబ్జెక్ట్ని, అంశాలను సరిగా అర్థం చేసుకోలేకపోవచ్చు, గ్రహణ శక్తి అనేది సరిగా ఉండలేకపోవచ్చు. అంతేకాకుండా అతివిశ్వాసం అనేది కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ కారణం చేత అతను సరి అయినటువంటి విద్యను పొందలేకపోవడం, అంతేకాకుండా ఈ ద్వితీయాధిపతి ద్వాదశంలో ఉండడం, ఇది కూడా ఒక రకమైనటువంటి ఇబ్బందిని కలిగించే అంశంగా మనం చెప్పుకోవాలి. తర్వాత చూస్తే ప్రాథమిక విద్య అయిపోయిన తర్వాత ఉన్నత స్థాయి విద్య. ఉన్నత స్థాయి విద్యలో మనం కనుక గమనిస్తే సహజంగా డిగ్రీ వరకు చదువుకునేటువంటి విద్యార్థుల్లో టెన్త్ క్లాస్ వరకు బాగా చదువుకొని టెన్త్ తర్వాత చాలా ఇబ్బందులను ఎదుర్కోవడం, సమస్యలను ఎదుర్కోవడం అనేది గమనిస్తూ ఉంటాం. ఇలాంటి విద్యలో కనుక గమనిస్తే చతుర్థం ఫోర్త్ హౌస్ ఫోర్త్ హౌస్ ఎలా ఉంది, ఫోర్త్ హౌస్ అధిపతి ఎక్కడున్నాడు, ఏ స్థానంలో ఉన్నాడు, ఫోర్త్ హౌస్ ఎలాంటి గ్రహాలతో అఫ్లిక్ట్ అయిందా ఏమైనా, ఇవన్నీ మనము అక్కడ గమనించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఫోర్త్ హౌస్లో ఉన్నటువంటి గ్రహాలు కూడా చాలా ముఖ్యం. ఫోర్త్ హౌస్ లార్డ్ కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మనం ఇక్కడ చెప్పుకుంటాం. తర్వాత డిగ్రీ వరకు బాగా చదివినా, లేదంటే డిగ్రీ వరకు ఇబ్బంది లేకుండా చదువుకున్నా కానీ డిగ్రీ తర్వాత ఉన్నత స్థాయి విద్యకి వెళ్ళినప్పుడు, అంటే ప్రొఫెషనల్ కోర్స్, పీజీ కోర్సు లాంటివి ఇలా చేసినప్పుడు అక్కడ అతడు ఆ విద్యను పొందడానికి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల్ని, సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటారు. కొన్ని సమయాల్లో కొన్ని సబ్జెక్టుల్లో తప్పిపోవడం, సరైన విధానంలో తన యొక్క సబ్జెక్ట్ని పూర్తి చేయలేకపోవడం అనేది ఇక్కడ మనము గమనిస్తుంటాం. ఇలాంటి సందర్భాల్లో మనము ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది నైన్త్ హౌస్, తొమ్మిదో భావం. తొమ్మిదో భావాధిపతి ఎలా ఉన్నాడు, ఏ స్థానంలో ఉన్నాడు. ముఖ్యంగా ఇక్కడ తొమ్మిదో భావంలో కనుక మనం చూస్తే మనకున్నటువంటి తొమ్మిది గ్రహాల్లో కొన్ని గ్రహాలు విద్యకు చాలా ఆటంకాలు కలిగించే విధంగా ఉంటాయి. మొదటగా మనం చెప్పుకున్నట్టుగా rahu rahu ఎప్పుడైతే నాలుగు రెండు తొమ్మిది ఈ స్థానాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా విద్యలో అఫెక్ట్ విద్యలో ఆటంకాలు అనేటివి ఉండడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా తర్వాత శనేశ్వరుడు శనేశ్వరుడు ఎప్పుడైతే నాలుగు రెండు తొమ్మిది ఈ భావాల్లో ఉన్నప్పుడు తప్పకుండా ప్రతి ఒక్క విద్య రెండో భావంలో ఉన్నప్పుడు ప్రాథమిక విద్యలో, చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు హయ్యర్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉంటుందో టెన్త్ క్లాస్, ఈ డిగ్రీ, ఇంటర్మీడియట్ లెవెల్, ఈ లెవెల్లో చాలా ఇబ్బందుల్ని ఎదురు చేయడానికి ఎదురు ఎదుర్కోవడానికి, అలాగే అక్కడ కొన్ని సబ్జెక్టులో తప్పిపోవడానికి, లేదంటే ఎడ్యుకేషన్ break అవ్వడం, ఎడ్యుకేషన్ చాలా నిదానంగా సాగడం, ఇవన్నీ మనం ఇక్కడ గమనించవచ్చు. చివరిగా కనుక చూస్తే తర్వాత చూస్తే గురువు గురువు కూడా చాలా బలంగా ఉండాలి. ఎందుకంటే విద్య జ్ఞానం అనేది అందించేటువంటి గురువు ఎవరి జాతకంలోనైతే బలంగా ఉంటాడో తప్పకుండా మంచి విద్య అనేది లభిస్తుంటుంది. ఈ గురువు వక్రించి ఉన్నా లేదా అస్తంగత్వమైన, లేదంటే ఈ స్థానాల్లో రెండు నాలుగు తొమ్మిది ఈ స్థానాల్లో స్థితి పొందినప్పుడు మంచి విద్య అనేది లభిస్తుంది. ఎప్పుడైతే బలహీనంగా ఉంటాడో లేదా బలహీనంగా ఉండి ఈ స్థానాలను వీక్షించినా కానీ తన యొక్క విద్యలో ఆటంకాలు, ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అలాగే ముఖ్యంగా మనస్సు కారకుడైనటువంటి చంద్రుని గురించి చెప్పుకోవాలి. ఎందుకంటే ఏకాగ్రత అనేది ఉండాలి, మనసు చదువు పైన లగ్నం చేయగలగాలి, చక్కగా చదవగలగాలి. కాబట్టి మనసు లగ్నం చేయగలగాలి అంటే చంద్రుడు అనేది చాలా బలంగా ఉండాలి. చంద్రుడి యొక్క స్థితి అనేది చాలా ముఖ్యం. కాబట్టి చంద్రుడి యొక్క స్థితిని కూడా మనం ఇక్కడ గమనించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎడ్యుకేషన్ అనేది ప్రతి ఒక్కరి విషయంలో చాలా బలంగా, దృఢంగా ముందుకు వెళ్ళాలంటే కనుక తప్పకుండా ఈ గ్రహాల యొక్క పరిస్థితి, ఈ గ్రహాల యొక్క స్థితి మనము గమనించాలి. ఈ గ్రహాలు బలంగా ఉన్నప్పుడు తప్పకుండా వారి యొక్క విద్యలో విజయాన్ని పొందగలుగుతారు. కానీ కొంతమంది పేరెంట్స్ విషయంలో కనుక మనం గమనిస్తే, మా ఎడ్యుకేషన్ చాలా బాగుంది, మా ఫ్యామిలీ బ్యాక్ బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది, మా ఫ్యామిలీలో అందరు చాలా బాగా చదువుకున్నారు కాబట్టి మా పిల్లలు కూడా బాగా చదువుకుంటారు అనేటువంటి భావన ఉంటుంది. లేదంటే నేను చాలా ఎడ్యుకేటెడ్, నేను మంచి, మా ఇంట్లో అందరు చదువుకున్నారు కాబట్టి మా పిల్లల్ని బాగా చదివించగలుగుతాం అనేటువంటి భావన కూడా ఉంటుంది.
కానీ ఇలాంటి సందర్భాల్లో ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు ఎలాంటి ఎడ్యుకేషన్ ఉన్నా కానీ, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్నా కానీ వారి పిల్లల్లో వెనుకబడిపోయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటిని ముఖ్యంగా గమనించుకొని వారి యొక్క జాతక చక్రంలో ఉన్నటువంటి ఇబ్బందులు, పరిస్థితులను గమనించుకుని దానికి తగినట్టుగా, దానికి అనుగుణంగా తమ యొక్క విద్యను ముందుకు తీసుకెళ్తే కనుక తప్పకుండా తమ యొక్క విద్యా విషయంలో ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారు. ఇక్కడ మనస్కారకుడైనటువంటి చంద్రుడు, పంచమాధిపతిని కూడా మనం ఇక్కడ గమనించాలి. పంచమాధిపతి ఎందుకంటే కనుక ఉన్నత స్థాయి విద్యలు ఏవైతే ఉన్నాయో మనము పంచమాధిపతినే చూస్తాం. కాబట్టి ఈ పంచమాధిపతి నైపుణ్యాలు, స్కిల్స్, తన యొక్క ఆలోచన విధానాన్ని మనకు పంచమ స్థానం నుంచి గమనిస్తుంటాం. కాబట్టి ఇక్కడ పంచమాధిపతి కూడా బలహీనంగా ఉంటే కనుక తన యొక్క హయ్యర్ ఎడ్యుకేషన్లో ఆటంకాలు, హయ్యర్ ఎడ్యుకేషన్ పూర్తి చేసుకోలేకపోవడం, హయ్యర్ ఎడ్యుకేషన్లో ఇబ్బందులు, break అవ్వడం, ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇలాంటి అంశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి హయ్యర్ ఎడ్యుకేషన్ పంచమ స్థానం పైన, ద్వితీయ స్థానం పైన, చతుర్థ స్థానం పైన, నవమ స్థానం పైన ఏవైనా క్రూర గ్రహాల యొక్క అఫ్లిక్షన్ ఉన్నప్పుడు, క్రూర గ్రహాల ద్వారా ఇబ్బందులు ఉన్నప్పుడు, ముఖ్యంగా శనైశ్వరుడు, rahu, అలాగే వక్రించినటువంటి గురువు లేదా చంద్రుడు, ఇలాంటి గ్రహాలను మనం ఇక్కడ గమనించినప్పుడు వాటి యొక్క స్థితి, వాటికి ఉన్నటువంటి బలము, బలహీనతలను బట్టి వారి యొక్క ఎడ్యుకేషన్ ఏ విధంగా సాగుతుంది అనేది మనము గమనించవచ్చు. ఇలాంటి మంచి విషయాల కోసం నా యొక్క ఛానల్ని మీరు విజిట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎన్నో విషయాలు మనం ఇక్కడ మాట్లాడుకుందాం. ఇక్కడ ప్రస్తుతానికి స్కూల్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి విద్య కోసం చెప్పాలనిపించింది. నేను మీకు మీకు ఈ విద్య విషయంలో మీకు తెలియజేయాలనిపించి ఈ విషయాలు మీకు అందిస్తున్నాను. ధన్యవాదములు.